పార్లమెంటులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కించపరిచే విధంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వైఖరిని నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ ఆధ్వర్యంలో ప్రజా సంఘాల నాయకులు స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీరయ్య యాదవ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు దేవుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను రాజ్యసభలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు రామారావు, అశోక్, ప్రభుదాస్, జైపాల్ నాయక్, అనంతయ్య, లక్ష్మయ్య, రాజేందర్ నాయక్, అఖిల్, శ్రీకాంత్, యాదగిరి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
जब तक सूरज चांद रहेगा, हमसे जो लड़ाएगा मिट्टी में, हमसे जो टकराएगा,
కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. ఈరోజు గత రెండు రోజుల క్రితము కేంద్ర హోం మంత్రిత్వ శాఖ మంత్రి అమిత్ షా గారు ఈ దేశం లోపల
మంత్రి అయిన కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు నిండు రాజ్యసభలో ఏదో కూరగాయలు అమ్మినట్టు అంబేద్కర్ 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 క్యా ఫ్యాషన్ అన్నాడు. ఇది ఎంతవరకు సమంజసము? ఒక కేంద్ర మంత్రి అయి ఉండి రాజ్యాంగ రచయిత అయినప్పుడు రాజ్యాంగ మీదనే చర్చ జరిగినప్పుడు మళ్ళీ ఇంకో మాట అన్నాడు. ఈ మాటలు అంబేద్కర్ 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 అనే బదులు మరి దేవుణ్ణి స్మరిస్తే ఏడు జన్మల మరి పుణ్యం దొరుకుతుందంట. మాకు అంబేద్కరే దేవుడు, మాకు నిలువు నిట్ట నిలువున బడుగు బలహీన వర్గాలకు విద్యను, ఉద్యోగాలను, సంస్కృతిని, ఆ ఆత్మగౌరవాన్ని ఇచ్చిన ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా మొదట దేవుడు అయినట్టు అంబేద్కరే మా దేవుడు అనేది ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాజ్యాంగాన్ని గౌరవించని ఈ కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో మరి అధికారంలో ఉండడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రి అయినట్టు అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రధాని మోడీ గారు వెంటనే బర్తరఫ్ చేయాలి. లేకుంటే దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులు కేవలము ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో లేరు. ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, అట్టడుగున ఉన్నవాళ్ళు, సామాజిక న్యాయం కోరే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ అభిమానులు అనేది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మరి అరవై శాతానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతోటి అరవై శాతానికి పోయినాయి. ఎస్సీ ఎస్టీలది ఇరవై రెండున్నర శాతం అయితే, బీసీలది ఇరవై ఏడు శాతం అయితే, మరి అరవై శాతము మరి వాళ్లకు దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని ఈ విధంగా మరి హేళన చేయడం, మరి మనుస్మృతి గొప్పదని వాళ్ళు చెప్పడం, మనుస్మృతి ఏం చెప్తున్నది? ఎవరి పని వాళ్ళు చేయాలని చెప్తుంది. నాలుగు వర్ణాలు ఉన్నాయి. సాకలు ఆయన సాకలు పని చేయాలి, మాదిగా ఆయన చెప్పలు కుట్టాలి, మా బ్యాగర్ ఆయన బొందలు దొవ్వాలి, గీత పని అయినా గీత చేయాలి, మేము ఒక కేవలం మేమే ఆధిపత్యం వహించాలంట. ఆ మనుస్మృతిని తగలబెట్టింది ఎవరు? అంబేద్కర్ గారు. మరి మొదట రాజ్యాంగం వచ్చినప్పుడు రామ్లీలా మైదానంలో మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మరి ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టారు. ఈ భారతీయతకు సరి అయినటువంటి రాజ్యాంగం కాదని అంబేద్కర్ అని మొదటి నుంచి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా రాజ్యాంగం మారుస్తామని అన్నారు, నాలుగు వందల సీట్లు ఇస్తే. అది ఆ మనసులో ఉన్న మాటని అదేదో తొత్తుపాట్లో చెప్పిన మాట కాదు. బేషరతుగా ఈ దేశానికి క్షమాపణ చెప్పాలి. ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని అన్ని దళిత, బహుజన, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలము ఈ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.